లోక్సభ ఎన్నికల బ్యాలెట్ పేపర్ పరిశీలన కార్యక్రమాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ దాసరి హరిచందన. లోక్సభ ఎన్నికలలో భాగంగా నల్గొండ ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహిస్తున్న బ్యాలెట్ పేపర్ పరిశీలన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన నేడు ఆకస్మికంగా తనిఖీ చేశారు. బ్యాలెట్ పేపర్ పరిశీలన పట్ల ఆమె సంతృప్తి వ్యక్తం చేస్తూ బ్యాలెట్ పేపర్తో పాటు సంబంధించిన రిజిస్టర్లు, ఇతర సామాగ్రి అన్నింటినీ పరిశీలించారు. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి సంబంధించిన బ్యాలెట్ పేపర్ పరిశీలన ఇక్కడ కొనసాగుతుండగా, ఇక్కడి నుండి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకి లోక్సభ ఎన్నికల బ్యాలెట్ పేపర్ని, సామాగ్రిని పంపించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ వెంట నల్గొండ ఆర్డీఓ రవి, తహసీల్దార్ శ్రీనివాసులు తదితరులు ఉన్నారు.